Hi, hello, good morning, welcome to our channel. ఈరోజు కార్తీక దీపం ఎపిసోడ్ ఏం జరుగుతుందో చూద్దామండి. ఇంకా కాశీ అయితే శివనారాయణ వాళ్ళ ఇంటికి వస్తాడు. వచ్చి ఇంకా అప్పుడే దీప ఏమో శివనారాయణ గారికి కాఫీ ఇస్తూ ఉంటుంది. తాతయ్య తీసుకోండి అనేసి అంటుంది. అనగానే శివనారాయణ కోపంగా చూస్తారు. పెద్దయ్య గారు తీసుకోండి అనేసి ఇస్తుంది. అప్పుడు ఇంకా కాశీ ఏమో చూసి, మీరేమో బానిసల్లాగా వీళ్ళకి పనులు చేస్తూ ఉండండి, వీళ్ళేమో ఇంకా మిమ్మల్ని బానిసల్లాగానే చూస్తూ ఉంటారు అనేసి అంటూ ఉంటాడు. అలా అనేసరికి శివనారాయణ అయితే అంటాడు, ఏంట్రా ఇడియట్, ఏం మాట్లాడుతున్నావు నువ్వు అనేసి అంటాడు. దీప కూడా అంటుంది, కాశీ నువ్వేంట్రా ఇక్కడికి వచ్చావు అనేసి అడుగుతూ ఉంటుంది. అలా అడగగానే ఇంకా కాశీ ఏమో వెళ్ళి అంటూ ఉంటాడు, మీరు దీపక్ని ఒక దీనిలాగా పనిదానిలాగా చూస్తున్నారు కదా, అసలు కాంచనా పెద్దమ్మకి కాంచనా అత్తయ్యకి ఒంట్లో బాగోకపోయినా కూడా తన్ని పంపించలేదట అనేసి గట్ట అడుగుతూ ఉంటాడు. అడుగుతూ ఉంటే ఈలోగా కార్తీక్ ఏమో వస్తాడనమాట. కాశీ నువ్వేంటి ఇక్కడ అనేసి, అయితే రా బావా నువ్వు అనేసి అడుగుతాడు. మీ తరపున ఎవరు అడగడానికి లేరనేసే కదా వీళ్ళు ఇలాగా రెచ్చిపోతున్నారు, అయినా మీరు ఏంటి అసలు మా కాంచనా అత్తయ్యకి ఒంట్లో బాగోకపోతే మా దీపక్కని వెళ్ళనివ్వలేదంట కదా, ఏమనుకుంటున్నారు, తన తరపున ఎవరు అడిగే వాళ్ళు లేరని అనుకుంటున్నారా అనేసి కాశీ అయితే అంటాడు. అనగానే ఇంకా జ్యోత్స్న, సుమిత్ర, దశరథ కూడా అక్కడికి వస్తారు. వచ్చేసి ఇంకా జ్యోత్స్న ఏమో అంటూ ఉంటుంది, ఏంటి నువ్వు మాట్లాడుతున్నావు, ఏంటి అసలు నువ్వు దేనికి ఇక్కడికి వచ్చావు అనేసి గట్టా అడుగుతూ ఉంటుంది. అడగగానే ఇంకా శివనారాయణ ఏమో అడుగుతాడు, నువ్వు ముందు బయటికి వెళ్ళరా, నువ్వెవడవురా ఇక్కడికి రావడానికి అని. అడగగానే కాశీ అయితే అంటాడు, మా నానమ్మ మీకు భారీగా ఉంది కదా, సో నాకు వచ్చే రైట్ ఉంది అనేసి అంటాడు కాశీ. అలా అనగానే ఇంకా శివనారాయణ అంటాడు, అలా తీసుకుంటే మీ అమ్మ ఒకప్పుడు ఈ ఇంట్లో పని మనిషి, అంటే నువ్వు ఒక పని మనిషి కొడుకువి అనేసి అంటాడు. అనేసి ఇంకా ఇన్కేస్ ఇప్పుడు తీసుకున్నా కూడా మీ దీపక్క కూడా ఈ ఇంట్లో పని మనిషే, అంటే నువ్వు ఒక పని మనిషి తమ్ముడివి అనేసి అంటాడు. అలా అనగానే కాశీ అయితే అంటాడు, నా పుట్టుక ఎలాంటిదైనా కానీ నా బుద్ధి మాత్రం చాలా గొప్పది, మీ పుట్టుక మహా గొప్పది కానీ మీ బుద్ధి మాత్రం అనేసి అంటూ ఉంటే ఇంకా శివనారాయణ అయితే ఏంట్రా ఏం మాట్లాడుతున్నావు నువ్వు అనేసి అంటాడు. ఇంకా సుమిత్ర కూడా అంటూ ఉంటుంది, ఏంటి నువ్వు అసలు వచ్చినప్పుడు కానించి ఏదేదో మాట్లాడుతున్నావు, ఏం మాట్లాడుతున్నావు నువ్వు అనేసి సుమిత్ర అంటుంది. అలా అనేసరికి ఇంకా జ్యోత్స్న కూడా అంటుంది, నువ్వు అసలు ఎవడివి, ఈ ఇంట్లోన ఉన్న వాళ్ళని క్వశ్చన్ వేసే రైట్ నీకు ఎవడిచ్చాడు అనేసి గట్ట అడుగుతూ ఉంటుంది. అలా అడుగుతూ ఉంటే ఇంకా కాశీ ఏమో అంటాడనమాట, మా దీపక్క తరపున మాట్లాడడానికి నేనున్నాను, అయినా ఏంటి ఈ బోర్డు అగ్రిమెంటు పెట్టుకొని వీళ్ళని ఒక పని వాళ్ళలాగా చూస్తున్నారు, ఏమనుకుంటున్నారు మీరు అసలు అనేసి గట్టగా కాశీ ఏమో అంటాడు. అనేసరికి ఇంకా కార్తీక్ కూడా అంటాడు, ఒరే కాశీ నువ్వు ఆగురా అనేసి. అలా అనేసరికి ఇంకా కాశీ ఏమో అంటాడు, నువ్వు ఊరుకో బావా, మా దీపక్కి ఏదైనా ఇదైతే చూడ్డానికి నువ్వు ఉన్నావు, కానీ ఇన్కేస్ ఇప్పుడు కాంచనా అత్తయ్యకి ఒంట్లో బాగోకపోతే దీపక్ని వెళ్ళనివ్వలేదు, అదేవిధంగా ఇంకెప్పుడైనా ఇంకేదైనా సమస్య రావచ్చు, అప్పుడు కూడా అలాగే ఆపిస్తారా ఏంటి వీళ్ళు అనేసి అడుగుతూ ఉంటాడు. అడుగుతూ ఉంటే ఇంకా శివనారాయణకి ఇంకా కోపం వచ్చేసి, ఒరే నువ్వు నోరు మూసుకొని ఇంట్లోంచి వెళ్ళరా అనేసి అంటాడనమాట. అంటే నేను వెళ్ళను, నాకుండే రైట్ ఉంది అనేసి గట్ట కాశీ ఏమో అంటూ ఉంటాడు. అలా అనేసరికి ఇంకా శివనారాయణ అయితే నీకు ఇలా కాదు ఉండు చెప్తాను అనేసి పారిజాతం పారిజాతం అనేసి గట్టిగా అరుస్తాడు. అలా అరిచేసరికి పారిజాతం ఏమో వస్తుందనమాట. వచ్చేసి ఇంకా కాశీని చూసి ఏంట్రా కాశీ ఎప్పుడొచ్చావు అనేసి అడుగుతుంది. అలా అడిగేసరికి శివనారాయణ అంటాడు, ఇప్పుడు నిన్నెవడు పలకరించి మర్యాదలు చేయమని ఎవరు చెప్పలేదు, వాటిని ముందు మెడపెట్టుకొని బయటికి గెంతు అనేసి అంటాడనమాట. అనేసరికి పారిజాతం ఏమో అంటుంది, ఏంటండి అంత తప్పు వాడేం చేశాడు, ఏంట్రా కాశీ ఏం చేశావు నువ్వు అనేసి అడుగుతుంది. అలా అడిగేసరికి ఇంకా కాశీ ఏమో అంటూ ఉంటాడనమాట, ఈ నువ్వంటే ఈ ఇంటి వారసుడివి, మనవడివి, నెక్స్ట్ ఏంటి అంటే ఈ ఇంటి ఆడపడుచు కొడుకువి బావా, సో నీకు అయితే వీళ్ళు ఇది ఇస్తారు, కానీ ఏంటి అంటే మా అక్కని ఎలా చూస్తున్నారు వీళ్ళు అనేసి గట్టా అంటూ ఉంటాడు. అనేసరికి ఇంకా దశరథేమో అంటాడు, కాశీ నువ్వు నోరు మూసుకొని బయటికి వెళ్తావా వెళ్ళవా అనేసి. అయినా కూడా కాశీ ఏమో అలాగ అడుగుతూనే ఉంటాడు, ఏంటి మా అక్క బావ తరపున ఎవరు అడగడానికి లేరని అనుకుంటున్నారా ఏంటి, ఏం చేస్తున్నారు మీరు అసలు, ఇదే పొజిషన్లో కాంచనాత్త పొజిషన్లో సుమిత్ర పెద్దమ్మ ఉండి దీపక్క పొజిషన్లో జ్యోత్స్న అక్క ఉంటే జ్యోత్స్న అక్కని కూడా ఇలాగే ఆపుతారా, అలా ఆపకుండా దెబ్బలు కొట్టి మరీ చెవులు మోస్తారు, మరి దీపక్క విషయంలో ఎందుకు అలా చేస్తున్నారు అనేసి అడుగుతూ ఉంటాడనమాట. అలా అడుగుతూ ఉన్నా కూడా ఇంకా శివనారాయణ అయితే బయటికి వెళ్ళిపోమంటాడు. అలా వెళ్ళిపోమనేసరికి ఇంకా జ్యోత్స్న ఏమో అంటుంది, వీడు అన్నీ మాట్లాడేవన్నీ అబద్ధాలే అనేసరికి ఇంకా కాశీ ఏమో అంటాడు, అలాగా అబద్ధాలు చెప్పే అలవాట్లు నాకు లేవు, నీకుందే కదా అనేసి అంటూ ఉంటాడనమాట. అలా అనేసరికి జ్యోత్స్నకి ఇంకా కోపం వచ్చేసి అసలు నువ్వేం మాట్లాడుతున్నావు, నీకంతా ఒళ్ళు బలుపు అనేసి గట్టా అంటే కాశీ ఏమో అంటాడు, ఒళ్ళు బలుపు ఉన్నది నాకు కాదు నీకు అనేసి. అయితే అయినా నిన్ను అనాల్సిన ఇది కాదు, నిన్ను ఇలా తయారు చేసిన ఈ పెద్ద ఆయన్ని అనాలి అని అంటూ ఉంటాడనమాట. అలా అనేసరికి ఒక్కసారిగా కార్తీక్ ఏమో, ఓయ్ ఇక కాశీ నువ్వేం మాట్లాడుతున్నావా, నువ్వు నోరాపు అనేసి ఇంకా ఇంట్లోంచి వెళ్ళిపో అనేసి గట్టా చెప్తూ ఉంటారనమాట. చెప్తూ ఉంటే దీప మాత్రం అలా చూస్తూ భయపడుతూ ఉంటుంది. అలా అనేసరికి ఇంకా జ్యోత్స్న ఏమో అంటుంది, అయినా ఈడు మట్టుగా ఈడొచ్చినట్టు లేదు, ఎవరో రమ్మంటే వచ్చినట్టున్నాడు, అయినా నేను ఆ విషయంలో నాకు తెలియక నేను తప్పు చేశాను అనేసి దీపకి క్షమాపణ చెప్పాను. ఇంకా ఏంటి అంటే తాత నన్ను తిట్టారు, అయినా కూడా ఇంకా ఈవిడికి చాలనట్టుంది, ఈ తమ్ముడిని రెచ్చగొట్టేసి ఇక్కడికి పిలిపించింది అనేసి గట్ట దీప జ్యోత్స్న.